హైదరాబాదులోని బల్కంపేటలో శంకర నేత్రాలయం ఈవ్ హాస్పిటల్స్ పునఃప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్. ఈ సందర్భంగా శంకర్ నేత్రాలయ చైర్మన్ రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, కంటి సమస్యలకు ఉచితంగా వైద్యం అందించడం నా లక్ష్యమని, ఇప్పటి వరకు దాదాపు ముప్పై వేల కంటి ఆపరేషన్లు, మూడు లక్షల కంటి అద్దాలు ఉచితంగా అందించడం జరిగిందని పేర్కొన్నారు. కంటి సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆయన తెలిపారు.
పెద్దలు రవీందర్ గౌడ్ అంకుల్ నేను చిన్నతనం నుండి చూస్తూ ఉంటాను. సమాజం పట్ల ఎంతో సేవ చేసే వ్యక్తి. ఈ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ మిత్రులందరూ కలిసి అనేక సేవా కార్యక్రమాలు కంటికి సంబంధించి చేయడం నా చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నాను. మరి ఈ రోజు శంకర్ నేత్రాలయం ఆ పేరుతో అంకుల్ ఎన్నో సేవలు చేస్తారు. Eye checkups, eye operation, free eye operation. గత ముప్పై సంవత్సరాలుగా ఆ, గత ఇరవై సంవత్సరాలుగా దాదాపు ముప్పై వేల మందికి free health eye checkup and eye operations చేపించడం అంకుల్ గొప్పతనం. మరి ఈ రోజు బల్కంపేటలో నూతనంగా క్లినిక్ ని ఏర్పాటు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇంకా కూడా అంకుల్ అదే డిస్కస్ చేస్తామంటే ఇక్కడ maximum ninety percent of the people కి ఉచితంగా మేము సేవలు అందించడానికి పెట్టాం నవీన్ అని చెప్పడం చాలా సంతోషమైన విషయం. నా శంకర్ నే- నేత్రాలయం ఆ, యాజమాన్యానికి, ఆ, రవీంద్ర అంకుల్కి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఆ, మిత్ర మిత్రులందరికీ కూడా ఆ, మనసారా కృతజ్ఞతలు and wish them all the best for future activities.
Thank you.